విజయవాడ మారిస్ స్టెల్లా కాలేజీ ఆడిటోరియంలో శ్రీ సాయి చేనేత కాటన్ సిల్క్ ఎక్స్పోలో ప్రదర్శన మరియు అమ్మకాలు ఆగస్టు ఇరవై సెప్టెంబర్ ఎనిమిది వరకు జరగనున్నాయి. ఉదయం పది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు జరుగుతున్న ఎక్స్పోకు నగరంలోని ఇతర ప్రాంతాల నుంచి వినియోగదారులు తరలివచ్చి కొనుగోలు చేస్తున్నారు.
విజయవాడ పటమట పంటకాలువ రోడ్డు స్టెల్లా ఆడిటోరియంలో జరుగుతున్న శ్రీ సాయి చేనేత కాటన్ మరియు సిల్క్ ఎక్స్పో నుంచి మంచి ఆదరణ లభిస్తోంది. ఆగస్టు ఇరవై నుండి సెప్టెంబర్ ఎనిమిది వరకు ఈ ఎక్స్పో జరగనుండగా డ్వాక్రా మరియు చేనేత ఉత్పత్తుల ప్రదర్శన మరియు అమ్మకాలను నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ప్రదర్శన అందుబాటులో ఉంటుంది. పలు రాష్ట్రాల నుంచి తయారు చేసిన చేనేత వస్త్రాలు తయారీ ధరలకే విక్రయిస్తున్నారు. దీంతో నగర ప్రజలతో పాటు ఇతర ప్రాంతాల నుంచి వినియోగదారులు తరలివచ్చి కొనుగోలు చేస్తున్నారు. గద్వాల్, బెనారస్, వెంకటగిరి పట్టు చీరలు, భాగల్పూర్, పోచంపల్లి శారీస్, డ్రెస్ మెటీరియల్స్ మరియు tops, Chanderi silk saris, kantha work buta saris, Uppada పట్టు శారీస్, గద్వాల్ కాటన్ శారీస్, నారాయణపేట శారీస్, చీరాల కుప్పడం పట్టు చీరలు, జైపూర్ బెడ్షీట్స్, టవల్స్, లుంగీలు, కలంకారీ శారీస్, Mangalagiri cotton, one gram jewellery, Hyderabad pearls items ను విక్రయిస్తున్నారు. మరోవైపు హస్తకళా వస్తువులను కూడా అమ్మకానికి ఉంచినట్లు స్టాల్స్ ప్రతినిధులు తెలియజేశారు. పాత పట్టు చీరలు, జరీ చీరలను వినియోగదారుల నుంచి కొనుగోలు చేస్తున్నామని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు అన్నపూర్ణ. మనం ఇప్పుడు విజయవాడలో మేరీ స్టెల్లా కాలేజ్ ఇండోర్ స్టేడియంలో ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ చెప్పబోయేది ఏంటంటే, ఈ జరుగుతున్న ఎగ్జిబిషన్లో ఒక స్పెషలైజ్ ఫోకస్ అండి మీకోసం. హెర్బల్స్ ఎందుకు వాడాలి అవి అంటే, మనం చిన్నప్పుడు అమ్మ వాళ్ళు కుంకుడుకాయలు వాడినన్ని రోజులు కూడా మనం ఇన్ని పెట్టనవసరం లేదు. ఇవాళ మనం వాడే డై వల్ల మనం ఏమేం కోల్పోతున్నాం. హెర్బల్స్ తోటి మీ ముందుకు వచ్చామండి. ఎందుకు ఇవి వాడాల్సి వస్తుంది అంటే, చిన్నప్పుడు అమ్మ వాళ్ళు అంటే మన జన్మతో పాటు అన్ని హెర్బల్స్ కూడా దేవుడు మనకిచ్చున్నారు. వాటినైతే మనం గుర్తించట్లేదు. వాళ్ళు ఒక్క హాస్పిటల్, ఒక్క డాక్టరు, మందుల షాపులు లేకుండా వాళ్ళ జీవనోపాధిని ఎంతో ఆనందంగా, ప్రేమగా గడిపారండి. మన కాలంలోకి వచ్చేటప్పటికి ప్రతి చిన్న విషయంలోనూ కూడాను హెల్త్ సరిగా లేక ఎన్నో ఇబ్బందులతో మన జీవన ఇది సాగుతుంది జీవన విధానం. అలాంటి వాటిని మళ్ళీ మనం ఎదుర్కోవటానికి మనం ఎక్కడి నుండి వచ్చాం, మన మూలాలను వెతుక్కుంటూ మళ్ళీ మనం పాతకాలానికి ఎందుకు వెళ్ళకూడదు? అమ్మ వాడిన విధానం ఏంటి? ఆ రోజుల్లో ఇన్ని సబ్బులు లేవు, ఇన్ని క్రీమ్స్ లేవు, ఇన్ని అలవాట్లు లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలకైతే నా చిన్న మనవండి, ఫోన్ ఇవ్వద్దని దయచేస్తూ దయతో మనవి చేస్తున్నాను. మీరందరూ కూడా పిల్లలకి ఫోన్ కంట్రోల్ చేయండి. అలాగే ఈ హెర్బల్స్ని కూడా అండి, ప్రతి ఒక్కళ్ళకి మనం వాడే తులసి మొక్కలు ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయి, మన పెరట్లోనే ఉంటుంది, దాన్ని ఎవరు గుర్తించట్లేదు. దగ్గు జలుబు వస్తే అమ్మ వాళ్ళు తులసి మొక్క వేసుకొని, ఆకులు వేసుకొని కషాయం కాసుకొని తాగేవారు. కానీ మందుల షాపుకి వెళ్తున్నాము. అట్లానే కుంకుడికాయ స్నానాలు చాలా మంచిదండి. అలాంటివన్నిటిని మర్చిపోతున్నాము. ఈ హడావుడి ప్రపంచంలో కెమికల్స్ వాడి మనం అనేక రకాల ఇబ్బందులు పడుతున్నాము. మనం వాడే షాంపూ వల్ల కళ్ళజోళ్ళు వాడకం పెరిగింది, చెవిటి మిషన్ వాడకం పెరిగింది, మరియు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నామండి. డై మనం వేసుకునే డై వల్ల స్కిన్ చాలా డ్యామేజ్ అవుతుంది, తర్వాత బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది, చెవులు కూడా వినికిడి తగ్గిపోతుంది. ఇవి చిన్న చిన్నగానే ఉంటాయండి, కానీ పెద్ద పెద్ద సమస్యలు వస్తున్నాయండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా న్యాచురల్ వాడాలని మన శ్రీ సాయి హ్యాండ్లూమ్ ఎక్స్పోలో ఇవన్నీ ఉన్నాయండి. ఒకసారి విచ్చేయండి. అనేక రకాల పట్టు చీరలు, ఫ్యాన్సీ డ్రెస్సులు, లక్నో టాప్స్, హెర్బల్స్, చాలా చాలా అన్ని రకాలతోటి ఇక్కడ ఎగ్జిబిషన్ జరుగుతుంది. తప్పక విచ్చేసి మీరందరూ కూడాను వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. నమస్తే అండి.